అక్షయ్ కుమార్ మరియు అభిషేక్ బచ్చన్ ప్రధాన పాత్రల్లో నటించిన హౌస్ ఫుల్ ఐదు చిత్రం ట్రైలర్ విడుదలైంది. ఈ సిరీస్లో ఐదో చిత్రం అయిన హౌస్ ఫుల్ ఐదు కామెడీ ఎంటర్టైనర్గా రూపొందింది. అక్షయ్ కుమార్, అభిషేక్ బచ్చన్ ప్రధాన పాత్రల్లో నటించిన తాజా చిత్రం హౌస్ఫుల్ మైనస్ ఐదు. గతంలో ఈ సిరీస్లో వచ్చిన చిత్రాలు ప్రేక్షకులను అలరించాయి. హౌస్ఫుల్ సిరీస్లో ఐదో చిత్రంగా ఈ సినిమా రానుంది. బాలీవుడ్లోనే నాలుగు భాగాలను రూపొందించిన మొట్టమొదటి ఫ్రాంచైజీగా హౌస్ఫుల్ గుర్తింపు తెచ్చుకుంది. తాజాగా ఈ మూవీ ట్రైలర్ను మేకర్స్ విడుదల చేశారు. ఈ సిరీస్లో ఐదో భాగంగా హౌస్ఫుల్ మైనస్ ఐదు ట్రైలర్ చూస్తుంటే నవ్వులు పూయించడం ఖాయంగా కనిపిస్తోంది. ఇంతకుముందు వచ్చిన సినిమాల కంటే ఇందులో కామెడీ మరింత అలరించేలా ఉంది. కాగా ఈ చిత్రంలో రితేష్ దేశ్ముఖ్, జాక్వలైన్ ఫెర్నాండేజ్, సోనం బాజ్వా, నర్గీస్ ఫక్రీ, సంజయ్ దత్, జాకీ ష్రాఫ్, నానా పటేకర్, చిత్రాంగద సింగ్, ఫర్దీన్ ఖాన్, చంకీ పాండే కీలక పాత్రలు పోషించారు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ జూన్ ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మూవీకి సాజిద్ నడియాద్వాలా నిర్మాతగా వ్యవహరించగా, తరుణ్ మన్సుఖాని దర్శకత్వం వహించారు. హౌస్ ఫుల్ ఐదు ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని భావిస్తున్నారు. జూన్ ఆరున విడుదలయ్యే ఈ చిత్రం గత భాగాలకు తగ్గకుండా అలరిస్తుందని ఆశిద్దాం.